మీకు తెలుసో లేదో, ఈ
నమస్కారం గురువు గారు, చెప్పండి ఏంట?
మధ్య నాసా, అమెరికాలోని అంతరిక్ష సంస్థ
అర్థమైందిలే, నాస అంటే తెలియదా గురువుగారు? నాకు తెలుసండి, చెప్పండి.
సూర్యుడిలో వచ్చే సౌండ్ని రికార్డ్ చేసింది. మీరు
చేసిందా? ఓకే ఓకే, చూస్తా.
ఎప్పుడైనా విన్నారా? ఇంటర్నెట్లో వెతకండి, దొరుకుతుంది. సూర్యుడిలో ఒక సౌండ్ వస్తుందిట. ఆ సౌండ్ ఏమిటో రికార్డ్ చేశారండి. సరిగ్గా సౌండ్ ఏంటో తెలుసా? ఓంకారం. ఇది
ఊరుకోండి గురువుగారు, అది ఓంకారమా? కాదు, నేను బాగా విన్నా. అది పెళ్ళి చేసేటప్పుడు మంత్రాలు చదువుతారు చూడు, అది ఆ సూర్యభగవాన్ కొడుకు కర్ణుడు, కర్ణుని పెళ్ళంట. అప్పుడు ఆ మంత్రాలు వచ్చాయి, ఓం రాలా. అక్కడికి సకల దేవతలు వచ్చారు కాబట్టి శివుణ్ణి నామస్మరణం చేసుకుంటూ ఆ పెళ్ళి చేశారులే. మీకు తెలియదు గురుగారు, మీకు తెలియదు ఇవన్నీ.
తెలుసుకోవాల్సింది, హిందువులు గర్వించవలసిన విషయం ఇక్కడ.
ఎవరైనా వింటే నోటితో నవ్వరు, దాంతో నవ్వుతారు.
సూర్యుడిలో సౌండ్ ఓంకారం.
సూర్యునిలో సౌండ్ ఓంకారమా? సరే నీకు చూపిస్తా.